మీకు ఏది బాగా ఇన్స్పిరేషన్గా అనిపించింది?
మనకు నచ్చినట్టుగా మనం ఉండడం.
బయట ధ్యానం చేసేదానికి pyramid ధ్యానం చేసేదానికి
చాలా తేడా ఉంది అసలు,
డిఫరెన్స్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
మీరు ఏమి అనుభూతిని పొందారు?
నేను ఫస్ట్ చేయకముందు నా బ్రెయిన్ ఒక మెచ్యూర్గా ఒక విధంగా ఉండేది.
మీరు pyramid ధ్యానం చేసినప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు కలిగాయి?
మనంతా చేస్తూ ఉంటే
మీరు patriji గారిని కలిసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఒక గురువు కాదు కాదు ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు. మా చెల్లెలు ఏం చేసింది, సరే నేను చేస్తాననేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. ఆ అమ్మాయి ఆడికి కట్ అయిపోయింది.
సో ఆ రోజు సార్ని కలిసి అలా వెళ్ళిపోయారా?
సారు యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్.
ఓ, ఫ్యామిలీ అంతటికినా?
వాళ్ళు
హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Patriji Dhyana Mahila channel. ఈ రోజు ధ్యాన మహిళా ఛానల్లో ఇంకొక ధ్యాన మహిళ మోక్ష గారు మనతో ఉన్నారు. మోక్ష గారిని అడిగి మేడం యొక్క అనుభవాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
సో మేడం, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది ధ్యాన మార్గంలోనికి వచ్చి?
7 years అండి.
7 years అయింది. అంటే ఎట్లా మీకు తెలిసింది ధ్యానం అనేది, ఎలా తెలుసుకున్నారు?
మా ఇంటి ముందర ఒక మేడం తులసి వాళ్ళు, బాలకృష్ణ సార్ వాళ్ళు ఉన్నారు, బాబు సార్ వాళ్ళు. మా అమ్మోళ్ళు వాళ్ళ ఇంటి పక్కన ఉండేవాళ్ళు. మా నాన్నకి యాక్సిడెంట్ అయిందనేసి మేము ఎక్కడో వాళ్ళు ఇక్కడ ఉన్నారు వేరే చోట, మేము పిలుచుకుని వచ్చి అక్కడ పక్కన పెట్టాం. మా అమ్మ మా నాన్న రోడ్డు డైలీ దగ్గరే కాబట్టి పక్కనే కాబట్టి చూసి రావడానికి వెళ్తూ వస్తూ ఉంటే ఆ మేడం తులసి మేడం పిలిచి మా చెల్లెల్ని పిలిచారు ఫస్ట్. మా చెల్లిని పిలిచి నువ్వు ధ్యానం చెయ్యి, ఇలా ఇలా ఉంటుంది అని మా చెల్లెలు చెప్తే, నేను ఏందో తెలియదు, రోజు పోతుంది ఏమో తెలియదు, మనం వెళ్ళి చేసి వస్తామనేసి అలా వెళ్ళాను అనమాట. వెళ్ళి ఆ మేడం మిషన్ కుడుతున్నారు తులసి మేడం. సరే ఒకే pyramid పెట్టుకున్నారు అప్పుడు. సరే మా చెల్లెలకి ఏమో చెప్తా అంటే, ఏం మేడం ఏం అంటే ఫ్రెండ్షిప్గా ఏం బాగా ఏం చెప్తున్నారు మీరు అని అడిగినాము. ఇలా ధ్యానం చేసుకోవాలి, ఇలా అంతా ఉంటుంది అని మేడం ఒక పర్పస్గా చెప్తూ ఉంటే నేను వినేసి ఏం తెలియదు ఏదో మేడం చెప్తున్నారు అంటే నాకు కొత్తగా కనుక్కోవడం అంటే చాలా ఇష్టం అనమాట.
కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే
కొత్త విషయాలు తెలుసుకోవాలంటే చాలా ఇష్టం నాకు, ఎగ్జైట్గా ఉంటుంది, ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట.
ఎగ్జైట్మెంట్ గా ఉంటుంది.
ఏమో తెలియదు మేడం చెప్తున్నారు, సరే చూస్తాం ట్రై చేస్తాం అనేసి పోయినాము. మా చెల్లెలు ఏం చేసింది, సరే నేను చేస్తాననేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. ఆ అమ్మాయి ఆడికి కట్ అయిపోయింది. నేను ఎలా తగులుకున్నాను <laughs> ధ్యానం, సూపర్ అసలు ధ్యానం అంటే ప్రకృతి మాతకి ఫస్ట్ భూమాతకి thanks చెప్పాలి.
అంటే మీరు pyramid ధ్యానం చేసినప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు కలిగాయి?
చెప్పలేను మేడం. మ్యారేజ్ అయిన 1 మంత్ కంతా 99లో మాకు మ్యారేజ్ అయింది, యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్.
ఓ, ఫ్యామిలీ అంతటికినా?
వాళ్ళు మా హస్బెండ్ మేము డిన్నర్కి వెళ్తూ ఉంటే మహాసముద్రం కాడ జరిగింది, బంగారుపాలెం కాడ.
మీ ఓకే, మీకు
వన్ సైడ్ వన్ సైడ్ అంతా అట్లే పార్ట్స్ పార్ట్స్ అట్లే ఇదైపోయింది, బాడీ మొత్తం షేక్ అయిపోయింది అనమాట.
అలా షేక్ అయిపోయినప్పుడు బాడీ కొంచెం ఇప్పుడు కూడా కొంచెం షేక్ అవుతూ ఉంటుంది, బాడీ కొంచెం కొంచెం ప్రాబ్లం ఇస్తూ ఉంటుంది. అలా ఏమో తెలియదు ఈ ప్రాబ్లం ఎలా పోతుంది ఏమనేసి ఎక్కువ నాకు భగవంతుడు పిచ్చిలేండి. ప్రార్థన చేస్తూ చేస్తూ రాగా ఇలా చెప్పడం తులసి మేడం చెప్పడం జరిగింది. సరే మేడం 41 రోజు పెట్టుకుంటాం మనము అన్నారు ధ్యానం. సరే వెళ్ళాం. 41 రోజు ఇంట్లో అయిపోయింది, కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇంటింటి ధ్యానికి వెళ్దాం రండి అన్నారు. అప్పుడు 1 year చేసాం మేడం. చాలా ఎక్స్పీరియన్స్.
ఇంటింటికి ధ్యానం కూడా చేస్తారు.
7 days 7 days ఒక్కొక్క ఇంట్లో 7 days 7 days. అసలు నేను చెయ్యనేమో అనుకున్నాను, మిరకిల్ 7 days మా ఇంట్లో జరగడం ఒక మిరకిల్. ఒక్కొక్క మేడం ఒక్కొక్క రోజు వచ్చి మా 7 days చెప్తూ చెప్తూ చేస్తూ ఉండంటే మిరాకిల్ అయింది. అక్కడ మా ఇంట్లో కొంచెం చేంజ్ వచ్చింది. మా హస్బెండ్ కానీ నాది కానీ కొంచెం అంటే ధ్యానంలో లేరు, కొంచెం నాకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు కొంచెం.
అట్లా మీ హస్బెండ్ కూడా ధ్యానం మార్గంలో ఉన్నారా? ఓకే, అంటే మీరు ధ్యానం చేసుకుంటే మీకు సపోర్టివ్ గా ఉన్నారు. ఓకే, మీరు ఎప్పుడు శాకాహారిగా మారారు?
ధ్యానానికి వచ్చిన ఒక 3 years
ధ్యానానికి వచ్చిన 3 సంవత్సరాల్లో అంటే ధ్యానం చేసినా కూడా మాంసాహారం తినేవారు.
తినేవారు.
అంటే ఎందుకు సడన్ గా ఈ చేంజ్, శాకాహారంలోనికి ఎలా మీరు షిఫ్ట్ అయ్యారు?
అంటే శాకాహారం తింటూ ఉంటే అదొక మైండ్ అదొక పక్క డైవర్స్ అవుతా వచ్చేది, కోపం ఎక్కువ, క్రోధం.
మీకు తెలిసేది, మీకు తెలుస్తూ ఉండేది.
తెలుసు తెలుసు. ధ్యానం చేసి తినడంలో, ధ్యానం చేస్తూ తింటూ ఉంటే దాంట్లో మార్పు ఏమనేది ఒక 3 months నిలిపేసినాను. ఆ తర్వాత దాంట్లో ఉండేదాన్ని కొంచెం చూసాను, అది ఇది చాలా తేడా ఉంది. ఎంత అనుభవం,
సో ఎలా అనిపించింది శాకాహారిగా మారిన తర్వాత? ఎలాంటి చేంజెస్ మీకు తెలిసాయి?
చాలా కోపం తగ్గింది, బాడీలో ఉండే పార్ట్స్ అన్ని కొంచెం కొంచెం. అంటే నేను ఎక్కువ పిరమిడ్స్, చిన్న చిన్న పిరమిడ్స్ మీద పెట్టుకుని ఎక్స్పెరిమెంట్ చేసేది
పిరమిడ్స్ ఎక్స్పెరిమెంట్ చేసేవాళ్ళ? మీకు అంటే మీరు చేసిన ఎక్స్పెరిమెంట్స్ 2-3 చెప్పండి.
ఎక్కువ. ఓకే, పిరమిడ్స్ ఇలా ఉంటాయి, దీంట్లో చాలా పెద్ద పిరమిడ్స్ వస్తాయి. అవి తీసుకుని నాకు యాక్సిడెంట్ అయినాయి కదా, దానివల్ల ఈ కాళ్ళకి ఎంత కట్టుకునేసేదాన్ని,
అంటే ఆపరేషన్ అయింది, యాక్సిడెంట్ అయిన తర్వాత?
ఏమీ కాలేదు, అలాగే బాధపడేదాన్ని.
అలాగే ధ్యానంతోనే తగ్గించుకున్నారా?
చాలా వరకు పిరమిడ్స్ తోనే మొత్తం ఎక్స్పెరిమెంట్స్ నేను చేయడం, ధ్యానం తక్కువ, పిరమిడ్స్ తోనే ఎక్కువ నేను.
ఓ ఓ ఓకే, pyramid తోనే అట్లా ఎలా తగ్గించుకున్నారు?
అది ఆ పిరమిడ్స్ అంతా కట్టుకోవడం, కాలు నొప్పి వస్తే కాలు నొప్పి కట్టుకోవడము, చేయి నొప్పి వస్తే చేయి నొప్పి, తల నొప్పి వస్తే తలకు కట్టుకొని ఎల్లలకి పడుకోవడము.
కాళ్ళ కట్టుకునే వాళ్ళ?
అలా ఏదైనా చేస్తూ ఉన్నాం అనుకోని, అలా ఏదైనా ప్రాబ్లం వస్తే టక్కన ఏం చేస్తున్నట్టు పిరమిడ్స్ పెద్ద పెద్ద ఉండే కొంచెం, దాన్ని పెట్టుకోవడం, అలాగే పనుకోవడము. అలా అవేం చేస్తాయంటే ఇలా కట్టుకొని ఇలా పనుకున్నప్పుడు దాని అంటే అదే క్లీన్ అయ్యేది. ఎక్కడ పార్ట్స్ ఏ పార్ట్స్ ఎక్కడ ఉంటాయో అవి అట్లట్లే క్లీన్ అవుతా వచ్చేది. ఆ అనుభవం నాకు బాగా తెలుస్తుంది నా బాడీలోకి. ఏంటంటే శాకాహారంగా మారిన తర్వాతే అంతకుముందు గుడ్డు తింటాంటిమి, మాంసం తింటాంటిమి, అన్నీ ఒక ఏ టు జెడ్ ఇంకా ప్రజలు ఎలా ఉన్నారో అలా వండి పూసేదాన్ని మేము కూడా.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అందరికీ చెప్పాలి, పిరమిడ్స్లో చాలా ఎనర్జీస్ ఉన్నాయి. నా కోరిక అది.
ఉమ్. ఉమ్.
ధ్యానానికంటే ఈ పిరమిడ్స్లో ఇంకా ఎక్కువ ఎనర్జీస్ ఉన్నాయి.
ఇంకేం ఎక్స్పెరిమెంట్ చేశారు పిరమిడ్స్ మీద?
చాలా నడుము కట్టుకోవడము, నీళ్ళ మీద పెట్టడము, తినే ఆహారం మీద పెట్టడము,
ఉమ్. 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 అంటే అలా పెట్టినప్పుడు ఎటువంటి చేంజెస్ మీకు తెలిసేవి?
చాలా బయట తినే తిండి కంటే దీంట్లో ఎనర్జీస్ ఎక్కువ ఉండేది.
అంటే ఎలా? ఉమ్. అంటే మామూలుగా మీరు వండి తిన్నప్పుడు కన్నా pyramid పెట్టుకుని ఆ ఆహారం తిన్నప్పుడు మీకు ఎక్కువ ఎనర్జెటిక్ గా ఫీల్ అయ్యేవారు.
మార్నింగ్ తినేసినామంటే ఎనర్జీ ఫీలింగ్ అయింది. మార్నింగ్ తినేస్తే ఈవినింగ్ వరకు తినాలనిపించదు.
ఉమ్.
ఆ వాటర్ తాగితే కూడా అంత ఎనర్జీస్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ బీరువా మీద పెట్టుకోవడము, చిన్న చిన్న పెట్ల మీద, ఎక్కడన్నా జర్నీ చేసేటప్పుడు అలా ఎక్కడున్నా పిరమిడ్స్ వదిలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా 2 పిరమిడ్స్ కూడా, రాగి పిరమిడ్స్ కూడా వేస్ట్ అయిపోయాయి.
ఓ.
తల మీద పెట్టుకొని పెట్టుకొని తల కింద, ఫేస్ మీద ఎక్కడ పెయిన్స్ ఉంటే అక్కడంతా కూడా చాలా వరకు మామూలు ధ్యానానికంటే పిరమిడ్స్ ధ్యానం చాలా ఎక్కువ
ఉమ్. pyramid ధ్యానం అనేది చాలా మీకు పిరమిడ్స్ మీద అలా ఎక్స్పెరిమెంట్ చేస్తారు.
ఎక్స్పెరిమెంట్ ఇంకా చాలా ఎక్కువ అసలు చెప్పాలంటే.
ఉమ్. ఓకే.
దానివల్ల మా ఇంటాయన కూడా కొంచెం కొంచెం ఇప్పుడు చేంజ్ అవుతున్నారు.
మార్పు జరుగుతూ ఉంది.
అసలు నన్ను బయట పంపించేవాళ్ళు కారు,
ఇప్పుడు అసలు ఇంటర్వ్యూకి పంపించేశారు మిమ్మల్ని.
ఇంటర్వ్యూ కాదు, ఫస్ట్ పోవడమే బెంగళూరు.
బెంగళూరు వెళ్ళారా?
సారు పత్రి సారు ఫస్ట్ మాట్లాడాము, కలిసాము, కాలు పట్టి మొక్కాము.
pyramid పత్రిసాని కలిసారా? ఓకే. అంటే మీకు ఎట్లా అనిపించింది సార్ని కలిసినప్పుడు?
అయ్యో ఎంత ఎనర్జీస్ మేడం సార్ దగ్గర,
మాట్లాడారా సార్తో?
ఒకేసారి అంతే.
మాట్లాడారు. ఏమని అంటే ఏం చెప్పారా మాట్లాడినప్పుడు?
సార్ బాగున్నారు సార్ అని అడిగాను. బాగున్నాను మా, మీరు బాగున్నారా అని అడిగారు. బాగున్నాం సార్ అన్నారు.
అంటే జనరల్ గా బాగున్నారని అంటే సార్ తిడతారే.
తిడతారు కానీ ఏదో సార్ ఏదో దీంట్లో ఉన్నారు.
ఓకే.
బాగున్నాం సార్ అంటే అంతే, ఒకే మాట, కాలు ముక్కేసి వచ్చేసినాము.
ఓకే. నైస్.
మళ్ళీ కాణిపాకం ఏమనలేదు.
కాలు మొక్కినా కూడా తిడతారే, ఏమనలే? ఓకే, మీరు లక్కీ.
ఫస్ట్ టైం కానీ ఫస్ట్ టైం అనుకున్నారేమో.
ఓకే. ఓకే.
మళ్ళీ కాలు ముక్కడం అంతా అన్నీ అయింది. కాణిపాకంలో చూశాను, సిద్దంపల్లిలో కొటాల సార్ చూశాను. నా దీనికి సార్ చనిపోకముందు అది బాడీ చేయకముందు ఇన్ని చూశాను మేడం.
బాడీ వెకేట్ చేయకముందు. అలా మీరు patriji గారిని కలిసిన తర్వాత మీకు ఏమనిపించింది?
చాలా అసలు ఫ్రెండ్స్ లాగా, ఒక గురువు కాదు కాదు ఫ్రెండ్స్ లాగా ఉండేవారు సారు.
సో ఆ రోజు సార్ని కలిసి అలా వెళ్ళిపోయారా?
అట్టే మేడం వచ్చేసాము బెంగళూరులో 2 డేసే కాబట్టి.
ఓకే. సార్ చెప్పిన కాన్సెప్ట్స్లో అంటే మీకు ఏది బాగా ఇన్స్పిరేషన్గా అనిపించింది?
మనం సోషల్గా ఉండడం, మనకు నచ్చినట్టుగా మనం ఉండడం, ఫ్రీడమ్, అది బాగా నచ్చింది.
ఫ్రీడమ్.
ఇంకా మామూలు శాకాహారం అది కామన్, శాకాహారంగా మారమన్నారు, అది మాకు ఎక్స్పెరిమెంట్ Super madam.
బాగా అనిపించింది. ఇంకా మీరు pyramid ఎక్స్పెరిమెంట్ చేసా అన్నారు కదా, ఇంకా కొన్ని ఏమైనా చెప్తారా ప్రేక్షకులకి?
చెప్తాను మేడం.
చెప్పండి.
పిరమిడ్స్లో కూర్చొని ధ్యానం చేస్తే మన ఫేస్ గ్లోయింగ్ వస్తుంది, బాడీలో ఎన్నో మార్పులు, చిన్న అట్లే 16 ఏళ్ళు యవ్వనం అన్నట్లు అయిపోతుంది.
అంటే బయట ధ్యానం చేసేదానికి pyramid ధ్యానం చేసేదానికి.
చాలా తేడా ఉంది అసలు. మీరే చేసి చూడండి, 41 days చేయండి, మీకే అసలు దాన్ని తెలుస్తుంది ఎలా ఉండాలి.
డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇంకా ఏం ఎక్స్పెరిమెంట్ చేశారు మీరు పిరమిడ్స్ మీద?
చాలా మేడం,
చాలా కొన్ని చెప్పండి మా ప్రేక్షకులకి.
కొన్ని అంటే ఎన్ని అని చెప్పండి
ఇంకా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్, ఇంకా ఏమైనా చిన్న ఎగ్జాంపుల్స్ అంటే మీరు వెజిటబుల్స్ మీద ఏమైనా ప్రయోగాలు చేశారా పెట్టి?
ఎగ్జామ్స్ మేడం. చేశాను మేడం.
అది చెప్పండి, ఏం చేశారు?
టోటల్గా నేను చెప్పాలంటే నా బాడీ మీదనే ఎక్కువ ఎక్స్పెరిమెంట్ చేసింది కూడా నేను ఎక్కువ ఎక్కువ చేశాను మేడం దాని గురించి.
మీ బాడీ మీద, మీ శరీరం మీద మీరే ఎక్కువ ఎక్స్పెరిమెంట్ చేశారు. ఓకే, అంటే ఆ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా మీరు ఏమి అనుభూతిని పొందారు?
కొంచెం నేను ఫస్ట్లో చేయకముందు నా బ్రెయిన్ ఒక మెచ్యూర్గా ఒక విధంగా ఉండేది. వాళ్ళని చూస్తే విధానంలో కొంచెం ఈర్ష్య, ద్వేషాలు, పగ అవన్నీ ఉండేది.
ఆలోచన విధానంలో హ్మ్.
ఎప్పుడైతే ఈ పిరమిడ్స్ ధ్యానంలో చిన్న చిన్న పిరమిడ్సే, మా ఇంట్లో పెద్దవి కూడా లేవు, ఇలాంటివి కొంచెం పెద్దగా ఉండేది పిరమిడ్సే పెట్టుకొని ధ్యానం చేసేది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ తల మీద ఎక్కడ నాకు పెయిన్ అనిపిస్తే అక్కడంతా పెట్టుకొని చేసే కొద్దికి ఆ వచ్చి యూనివర్సే వచ్చి మన బాడీని రికవరీ చేసినట్లు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ధ్యానం కూర్చొని అలాగే పనుకోవడం, కూర్చోవడం అలా అంతా చేస్తూ ఉంటే యవ్వనంగా ఉంటుంది మన ఫేస్, ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఆనందంగా ఉండాలనిపిస్తుంది, కూర్చొని ధ్యానం చేయాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా టూర్కి వెళ్ళి ఇది ఎక్కడ ధ్యానం చెప్తే అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తామా, ఇంటింటి ధ్యానానికి వెళ్దామా, ఎన్నో అసలు <laughs> చెప్పడానికి ఎన్నో లేదు.
హ్మ్. ఇంకా మీ యొక్క అనుభవాలు ఏంటి ధ్యానం ద్వారా?
అదే మేడం, ఎక్కడ ధ్యానం జరిగితే అక్కడ వెళ్ళిపోవాలనిపిస్తుంది.
ఇంటింటే ధ్యానాలు చేసేవాళ్ళు శాకాహారాలకు వెళ్తుంటారా?
ఓకే మేడం.
మీ ఫ్యామిలీ అంతా ధ్యానులు అయ్యారా?
లేదు మేడం, ఇంకా మా హస్బెండ్ కొంచెం మారారు.
మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేస్తారు అట్లా. ఎందులో మీ హస్బెండ్ ఎందులో వర్క్ చేస్తారు?
మెయిన్ నేనేం నమ్మానంటే కలెక్టర్ ఆఫీస్లో అటెండర్ డ్రైవర్గా ఉన్నారు.
కలెక్టర్ ఆఫీస్లో అటెండర్గా, డ్రైవర్గా వర్క్ చేస్తారు. ఓకే ఓకే, నైస్ నైస్.
అందులో కూడా ఇప్పుడు కొంచెం ఇంట్లో చిన్న చిన్న పిరమిడ్స్ అన్నీ పెట్టుకున్నాను, బీరో పైన దానిపైన దీనిపైన పిరమిడ్లో నింపేశాను.
మీ ఇంట్లో మొత్తం పిరమిడ్లతో నింపేశారా?
అక్కడ మేము పనుకోవడం వల్ల ఆ ఎనర్జీ ఫ్లో బయట జరిగేవన్నీ బయట ఎనర్జీస్ అంతా అవి లాక్కున్నాయి కాబట్టి ఆ ఎనర్జీస్ విశ్వశక్తి యూనివర్స్ ఇచ్చే విశ్వశక్తి ఎనర్జీస్ ఆయన మా ఇంటిని తీసుకోవడం వల్ల మేము ఇద్దరం చాలా మారాము.
ఎనర్జీ, pyramid యొక్క ఎనర్జీని తీసుకుంటున్నారు. హ్మ్. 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 హ్మ్.
విష్ణుప్రియ మేడం మాకు ఎక్కువ మోటివేషన్ చెప్పాలంటే, మా ఇంప్రెషన్ ఆమె.
ఓ, మీ ఇన్స్పిరేషన్. హ్మ్.
ఫోన్ చేసినారు పలానా దిక్కుకు పొమ్మంటే ఏదో సాక్షి చెప్పేది, మేడం ఏదో పని ఉంది మేడం, పోలే మేడం, ఇక్కడ పని ఉంది అక్కడ ఒకే మాట అంటారు, నువ్వు మారాలా వద్దా, నీ కర్మ వదలాలా వద్దా, అవన్నీ పక్కన పెట్టు వెళ్ళు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా ఇంటర్వ్యూకి కూడా మా ఊరికి పోవాల్సింది, ఆ మేడం చెప్పిన ఒక్క మాటతో సేమ్ కల్లూరు మేడం, పీలేరు సైడ్ కల్లూరు పాతపేట చిన్న విలేజ్ మా అత్తగారిల్లు.
ఉండిపోయారా? మీ ఊరు ఎక్కడ? కల్లూరు వెళ్ళాలి. ఓకే ఓకే. ఓ నైస్ నైస్.
మా అబ్బాయిని చదివించడానికి ఇక్కడికి రావడము, ఈ ధ్యానంలో కలవడము.
వచ్చారు. మీ అబ్బాయి కూడా ధ్యానం ఇంకా లేదు?
లేదు మేడం, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, 2.5 years అయింది.
ఓకే. హ్మ్. ఓకే.
అది ఎలా వెళ్ళాడంటే ఈ ధ్యానంలోకి వచ్చినాకే వెళ్ళాడు. ఇది మిరకల్. ఇది
మీరు ఆ విధంగా pyramid మీద బాగా ఎక్స్పెరిమెంట్స్ చేశారు. సో pyramid ధ్యానం చేయడం ద్వారా సో మనం మన ఆరోగ్యంగా ఉంటూ ఇంకా యంగ్గా కనిపిస్తాం. సో ఓకే ఓకే, హెల్దీగా ఉంటాం.
హెల్దీగా ఉంటాం కూడా, మనం చెప్పడానికి ఎనర్జీస్ కూడా ఎక్కువగా బయట చేయడానికంటే కూడా పిరమిడ్స్లో చేయడానికి ఇంకా ఎనర్జీస్ ఎక్కువ ఉంటుంది.
Nice
తినకపోయినా మార్నింగ్ తినేసినామంటే కూడా నైట్ కాదు రేపు మార్నింగ్ వరకు కూడా ఆ ఎనర్జీస్ అలాగే ఉండిపోతుంది. ఎంత Work అయినా చేసుకోవచ్చు, ఏమైనా నీరసం అనే ఉండదు, అంత హ్యాపీగా ఉంటుంది pyramids లోనే మీకు ఎక్కడైనా పెయిన్స్ ఉంటే ఎలాంటి పిరమిడ్స్ అయినా సరే మీరు బాగా అదే దారం ఏదైనా కట్టుకొని ఎక్కడ పెయిన్స్ ఉంటే అక్కడంతా కట్టుకొని కూర్చొని వర్క్ చేసుకోండి.
nice. Okay, yes. Thank you, thank You ma'am.
ఏ పనైనా చేసుకోండి, టైట్ కట్టుకోండి, లూజ్ లేకుండా కూర్చొని చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది. మీకు ఆ రిలీఫ్ అనేది తెలుస్తుంది మీకే. ఆ పిరమిడ్స్లో ఎక్స్పెరిమెంట్ చేయండి మీరు కూడా, మేము చేసాం కాబట్టి చెప్తున్నాము.
Thank you ma'am, thank you so much. So చూసారు కదండి మన మోక్ష గారు ఎంతో చక్కగా మేడం యొక్క అనుభవాలు, పిరమిడ్స్ మీద చేసిన ఎక్స్పెరిమెంట్స్, అండ్ తనకి కాలుకి యాక్సిడెంట్ అయినా కూడా ఓన్లీ పిరమిడ్తోనే తను హీలింగ్ చేసుకుని చాలా చక్కగా రికవర్ అయ్యారు. సో ప్రతి మహిళ కూడా చూడండి ఎంత మనకి ఇన్స్పిరేషన్గా ఉంటున్నారో ప్రతి ఒక్క మహిళ కూడా. So thank you so much. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you.